Rama Hare Hare Krishna Hare Krishna Krishna Hare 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 Rama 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 Hare Hare. Radha Govinda Rama Jaya Bala Govinda Bala Jaya Bala Jaya. Jaya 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 Jai Shri Shri Radha Radha Shyam सुंदर भगवान की, गौर निताई की, श्रील प्रभुपाद की, श्रीमद्भागवतम की। ఓం నమో భగవతే వాసుదేవాయ.
వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
నారాయణం నమస్కృత్యం
నారాయణం నమస్కృత్య
నరం చైవ నరోత్తమం
నరం చైవ నరోత్తమం
దేవీం సరస్వతీం వ్యాసం
దేవీం సరస్వతీం వ్యాసం
తతో జయాముదీరయే.
తతో జయముదీరయేత్.
నష్టప్రాయేష్వభద్రేషు
అభద్రేషు
నిత్యం భాగవత సేవయా
నిత్యం భాగవత సేవయా
భగవతేరుత్తమ శ్లోకే
భగవతే ఉత్తమ శ్లోకే
భక్తిర్భవతి నైష్టకీ. మూకాం కరోతి వాచాలం
కం కరోతి వాచాలం
పంగోం లంఘయతే గిరిం
లంగోం లంఘయతే గిరిం
యత్కృపా తమహం వందే
యత్కృపా తమహం వందే
శ్రీగురుం దీనతారిణం
శ్రీగురుం దీనతారిణం
పరమానందమాధవం
పరమానందమాధవం
శ్రీ చైతన్య ఈశ్వరం
శ్రీ చైతన్య ఈశ్వరం
కృష్ణాయ వాసుదేవాయ
కృష్ణాయ వాసుదేవాయ
దేవకీ నందనాయ చ
దేవకీ నందనాయ చ
నందగోపకుమారాయ
నందగోపకుమారాయ
గోవిందాయ నమో నమః.
గోవిందాయ నమో నమః.
నమః పంకజనాభాయ
నమః పంకజనాభాయ
నమః పంకజమాలిని
నమః పంకజమాలిని
నమః పంకజనేత్రాయ
నమః పంకజనేత్రాయ
నమస్తే పంకజాంగ్రయే
నమస్తే పంకజాంగ్రయే
నమః ఓం విష్ణుపాదాయ
నమో విష్ణుపాదాయ
కృష్ణప్రేష్టాయ భూతలే
కృష్ణప్రేష్టాయ భూతలే
శ్రీమతే భక్తి వేదాంత
శ్రీమతే భక్తి వేదాంత
స్వామినితి నామినే.
స్వామినితి నామినే.
నమస్తే సారస్వతే దేవే
నమస్తే సరస్వతే దేవే
గౌరవాణి ప్రచారిణే
గౌరవాణి ప్రచారిణే
నిర్విశేష శూన్యవాది
నిర్విశేష శూన్యవాది
పాశ్చాత్య దేశతారిణే
పాశ్చాత్య దేశతారిణి.
నమో మహావదాన్యాయ
నమో మహావదాన్యాయ
కృష్ణ ప్రేమ ప్రదాయతే
కృష్ణ ప్రేమ ప్రదాయతే
కృష్ణాయ కృష్ణ చైతన్య
కృష్ణాయ కృష్ణ చైతన్య
నామ్నే గౌరద్విషే నమః.
నామ్నే గౌరత్విషే నమః.
హే కృష్ణ కరుణా సింధో
హే కృష్ణ కరుణా సింధు
దీనబంధో జగత్పతే
దీనబంధో జగత్పతే
గోపేశ గోపికా కాంత
గోపేశ గోపికా కాంత
రాధాకాంత నమోస్తుతే.
రాధాకాంత నమోస్తుతే.
తప్త కాంచన గౌరాంగీ
తప్తకాంచన గౌరాంగీ
రాధే వృందావనేశ్వరి
రాధేశ్వరి
వృషభానుసుతే దేవి
వృషభానుసుతే దేవి
ప్రణమామి హరిప్రియే.
ప్రణమామి హరిప్రియే.
వాంఛాకల్పతరుభ్యశ్చ
వాంఛాకల్పతరుభ్యశ్చ
కృపా సింధుభ్య ఏవ చ
కృపా సింధుభ్య ఏవ చ
పతితానాం పావనేభ్యో
పతితానాం పావనేభ్యో
వైష్ణవేభ్యో నమో నమః.
వైష్ణవేభ్యో నమో నమః.
జయ శ్రీ కృష్ణ చైతన్య
జయ శ్రీ కృష్ణ చైతన్య
ప్రభో నిత్యానంద
ప్రభో నిత్యానంద
శ్రీ అద్వైత గదాధర
శ్రీ అద్వైత గదాధర
శ్రీవాసాది గౌరభక్త వృంద.
శ్రీవాసాది గౌరభక్తవృంద.
హరే కృష్ణ హరే కృష్ణ
హరే కృష్ణ హరే కృష్ణ
కృష్ణ కృష్ణ హరే హరే
కృష్ణ కృష్ణ హరే హరే
హరే రామ హరే రామ
హరే రామ హరే రామ
రామ రామ హరే హరే.
రామ రామ హరే హరే.
చదువుతున్నది శ్రీమద్భాగవతం ఉపోద్ఘాతం. దైవ భావనము మరియు పరతత్వ భావనము అనునవి ఒకే స్థాయిలో ఉన్నటువంటివి కావు. ఈ రెండింటిలో పరతత్వమును లక్ష్యము పైననే శ్రీమద్భాగవతం కేంద్రీకృతమై ఉన్నది. దైవ భావం భావనము నియామకుని సూచించగా పరతత్వ భావనము దివ్య పరమార్థమును లేదా సర్వశక్తులకు ఆది మూలమును సూచించుతుంది. నియామకుడును నియామకుడను భావంలో దైవం యొక్క రూప లక్షణం ఎడ ఎట్టి భిన్నాభిప్రాయాలు లేవు. నియామకుడైన వాడు నిరాకారుడు కాకపోవటయే అందులకు కారణం. కానీ ఆధునిక ప్రభుత్వ విధానం, ముఖ్యంగా ప్రజాస్వామ్య ప్రభుత్వం కొంతవరకు నిరాకారతత్వంనే కలిగి ఉంది. అయినను దాని అందును ముఖ్య ప్రభుత్వాధినేత రూపసహితుడై ఉండు. అంతేగాక ప్రభుత్వం యొక్క నిరాకారతత్వము రూపలక్షణకు ఆధీనమై ఉండింది. అనగా ఇతరులను నియమించుటను నియమించుటను విషయమున రూపలక్షణపు అస్తిత్వము మనము నిస్సందేహంగా అంగీకరింపవలసి ఉన్నది. వాస్తవమునకు విశ్వమునందరి వివిధ కార్యముల నిర్వహణకై పలు నియామకములు ఉన్నందున పలువురు దేవతలు మనకి గోచరించుతున్నారు. ఏదేని ఒక అసాధారణ శక్తిని కలిగి ఉన్నట్టు నియామకులను భగవద్గీత విభూతి మత్సత్వం విభూతి మత్సత్వం అని తెలిసే తెలిపి ఉన్నది. విభూతి మత్సత్వం అనగా దేవదేవునిచే శక్తి ప్రదానము కావింపబడిన నియామకులని భావము. వివిధములైన ప్రత్యేక శక్తులను కలిగినట్టి విభూతి తత్స తత్సత్వములు నియామకులు లేదా దేవతలు పలువురున్నను పరతత్వము మాత్రం అద్వితీయమై ఉన్నది. అట్టి పరతత్వమునే లేదా దివ్య పరమార్థమునే శ్రీమద్భాగవతము పరమ సత్యమని నడు నడుపుచున్నది. శ్రీమద్భాగవత రచయిన రచయిత అయిన శ్రీల వ్యాసదేవుడు తొలుత పరమసత్యము అన్ అనుకు పరమసత్యమునకు గౌరవపూర్వక వందనములను అర్పించుతున్నారు. అట్టి పరమసత్యము సర్వశక్తులకు పరమ మూలాధారమై ఉన్నది. కనుకనే పరమసత్యము పరమ పురుషుడై ఉన్నాడు. దేవతలు లేదా నియామకులు నిస్సందేహంగా పరమపురుషులే అయినను వారు తమ నియామక శక్తిని ఎవ్వాని నుండి గ్రహించుతున్నారో అట్టి పరమసత్యము మాత్రము దివ్య పురుషుడై ఉన్నాడు. ఈశ్వర అను సంస్కృతమున పదము దైవము అనుభావము తెలియజేస్తున్నది. పరమపురుషుడు మాత్రము పరమేశ్వరునిగా లేదా దివ్య ఈశ్వరునిగా పిలువబడును. అట్టి పరమపురుషుడు లేదా పరమేశ్వరుడు దివ్య చైతన్య పూర్ణుడు. అంతేగాక ఏ ఇతర మూలముల నుండి అతడు శక్తిని గ్రహింపనందున పూర్ణ స్వతంత్రుడై ఉన్నాడు. వేదవాగ్మయమునందు బ్రహ్మదేవుడు గనుడైన దేవతగా లేదా ఇంద్రుడు, చంద్రుడు, వరుణాది దేవతలకు అధిపతిగా వర్ణింపబడినను తన శక్తి మరియు జ్ఞానముల విషయమున అతడు సైతం స్వతంత్రుడు కాడని శ్రీమద్భాగవతం నిర్ధారించుతున్నది. సర్వజీవ హృదయములలో నివసించు పరమపురుషుని నుండి అతడు జ్ఞానమును వేదముల రూపంలో గ్రహించి ఉన్నాడు. పరమపురుషుడు ప్రత్యక్షముగా మరియు పరోక్షముగా సర్వమును ఎరిగిండు. అటువంటి పరమపురుషుని అంశలైన జీవులు ప్రత్యక్షముగా మరియు పరోక్షముగా తమ దేహములను గూర్చి లేదా బాహ్య లక్షణములను గూర్చి మాత్రమే తెలిసి పరమపురుషుడు మాత్రం తన అంతర్బాహ్య లక్ష్యములు అన్నింటినీ ఎరిగి దివ్య చైతన్య పూర్ణుడైన ఆ పురుషుడే సృష్టి, స్థితి లేదా లయములకు కారణమని జన్మాద్యస్య అను పదములు సూచించుతున్నవి. జడ పదార్థం నుండి ఏదీనూ సృష్టింపబడదు, కానీ జీవుని నుండి జడ పదార్థము సృష్టింపబడనున్న విషయము మనకు సాధారణ అనుభవమై ఉన్నది. జీవుని సంపర్కము చేతనే భౌతిక దేహము వృద్ధి నొంది కార్యమును వనరించి యంత్రముగా రూపొందుట ఎనున్నది దీనికి ఒక ఉదాహరణ. జ్ఞానరహితులైన మనుజులు దేహమును యంత్రమునే జీవునిగా భావించినను వాస్తవమునకు జీవుడే దేహ యంత్రమునకు ఆధారమై ఉన్నాడు. అటువంటి జీవుడు దేహమును త్యజించినంతనే అది నిరుపయోగమగును. అదే విధముగా సమస్త భౌతిక శక్తి పరమపురుషుడే ఆదిమూలమై ఉన్నాడు. ఈ విషయము వేదవాగ్మయం నందంతటను తెలుపబడినది. అంతేగాక ఆధ్యాత్మిక జ్ఞానమును ప్రచారం చేసిన మహాత్ములందరూ ఈ సత్యమును అంగీకరించి ఉన్నారు. జీవశక్తియే వాస్తవమునకు బ్రహ్మము అయ్యున్నది. ప్రఖ్యాతి చెందిన ఆచార్యులో ఒకరైన శ్రీపాద శంకరాచార్యులు బ్రహ్మమే సత్యమనియు జగత్తు మిథ్యయనియు నుడివియుండిరి. సర్వశక్తులకు మూల కారణము జీవశక్తియే. అతడే పరమపురుషునిగా అంగీకరింపబడినాడు. తత్కారణముననే అతడు భూత భవిష్యత్ వర్తమానములను మాత్రమే గాక తన సృష్టి అందలి ఆధ్యాత్మిక భౌతిక జగత్తు యందలి అణు అణువును ఎరిగి ఉన్నాడు. కానీ అసంపూర్ణుడైన జీవుడు తన దేహమునందు ఏమి జరుగుచు ఏమి జరుగుతున్నదన్న విషయమునే సంపూర్ణంగా ఎరగలేడు. ఆహారమును భుజించుటను మాత్రమే తెలిసిన అతడు అది ఎట్లు శక్తిగా మార్పు చెందుతున్నదో లేదా ఎట్లు దేహమును నిలుపుచున్నదో తెలుసుకొనలేడు. అదే జీవుడు పూర్ణుడైనప్పుడు జరుగు విషయములనన్నింటినీ సమగ్రంగా ఎరగగలడు. పరమపురుషుడు సర్వ విధముల పూర్ణుడై ఉన్నందున సమస్తమును సమగ్రముగా నెరుగుట అతనికి సహజమై ఉన్నది. తత్కారణముననే పరమపురుషుడు శ్రీమద్భాగవతమున వాసుదేవునిగా లేదా పూర్ణశక్తికి సంబంధించిన జ్ఞానమును మరియు ఆ శక్తిని పూర్ణముగా కలిగి ఉండి సర్వత్రా నిలిచిన వానిగా సంబోధించబడినాడు. దీనికి సంబంధించిన విషయమంతయు శ్రీమద్భాగవతమున స్పష్టముగా వివరింపబడినది. తత్కారణముగా పాఠకునికి ఈ విషయమున సునిశ్చితాధ్యయనమునకు చక్కని అవకాశం ఉన్నది. ఈ ఆధునిక యుగం నందు శ్రీ చైతన్య మహాప్రభు ప్రయోగాత్మక నిరూపణ ద్వారా శ్రీమద్భాగవతమును ప్రచారం చేసిరి. ఆయన నిర్హేతుక కరుణ ద్వారా శ్రీమద్భాగవతము వివిధ అంశములలోనికి చొచ్చుకొని పోవుట పాఠకునికి సులభతరము కాగలదు. కనుకనే శ్రీమద్భాగవతు నిజ ఘనత పాఠకునికి అవగాహమగుట కొరకు శ్రీ చైతన్య మహాప్రభువులు వారి జీవితము మరియు ఆయన ఉపదేశములు ఈ ఉపోద్ఘాతమున సంగ్రహంగా పొందపరపబడినవి. శ్రీమద్భాగవతమును భాగవతుడైన మహాత్ముని నుండియే తప్ప తప్పక నేర్వవలెను. ఇది అత్యంత ముఖ్య విషయం. భగవంతుడనగా శ్రీమద్భాగవతమును జీవితమున ఆచరించు భాగవతుడనగా శ్రీమద్భాగవతమును జీవితమున ఆచరించువాడని భావం. శ్రీ చైతన్య మహాప్రభువు పరతత్వమైనందున స్వయం భగవానుడు భాగవతుడు శ్రీమద్భాగవతమును అయి ఉన్నారు. కనుకనే శ్రీమద్భాగవతమును అవగాహన చేసుకున్నటకు ఆయన అనుసరించిన మార్గమే ప్రపంచ జనులందరికీ ఆచరణ యోగ్యమై ఉన్నది. భారతదేశం నందు జన్మించిన వారిచే ఈ శ్రీమద్భాగవతం ప్రపంచ నలుమూలల ప్రచారం చేయబడవలనని ఆయన వాంఛించి ఉండిరి. దేవదేవుడైన శ్రీకృష్ణునికి సంబంధించిన విజ్ఞానమే శ్రీమద్భాగవతం. ఆ దేవదేవుని ప్రాథమిక జ్ఞానము భగవద్గీత యందు లభించుతున్నది. మనుజుడు ఎట్టివాడైనను కృష్ణ సంబంధ జ్ఞానములో అనగా శ్రీమద్భాగవతము మరియు శ్రీమద్ భగవద్గీతలలో నిష్ణాతుడైనచో దాని యందు అతడు ప్రామాణికుడైన ప్రచారకుడు లేదా గురువు కాగలడని శ్రీ చైతన్య మహాప్రభు పలికి ఉన్నారు. దుఃఖభాగులైన ప్రపంచ జనులందరికీ శుభము కొరకై మానవ సమాజమున కృష్ణ సంబంధ విజ్ఞానం అత్యంత అవసరమై ఉన్నది. కనుకనే కృష్ణపరమైన విజ్ఞానమును స్వీయ శ్రేయస్సు, సంఘ శ్రేయస్సు, సర్వ ప్రపంచ మానవాళి శ్రేయస్సు నిమిత్తమై స్వీకరింపమని సర్వదే దేశాధినేతలను మేము అభ్యర్థిస్తున్నాము. అంటే ఇక్కడ కొన్ని ముఖ్యమైన విషయాలు ఏమంటే, ఈ యొక్క భగవంతుణ్ణి చాలామంది రూపం లేదని చెప్తా ఉంటారు. అయితే ఈ భాగవతం ఏం చేస్తుందంటే భగవంతుని యొక్క రూప లక్షణాల గురించి చెప్తా ఉంది. ఇంకోటి, భగవంతుడు నియామకుడని, ఆయన ఈ యొక్క సృష్టినంతా సృష్టించి పాలించి లయింపజేస్తాడని, అలా సృష్టించి పాలించి లయింపజేయటానికి వివిధ దేవీ దేవతలను పెట్టాడని, ఆ దేవతలందరూ కూడా రకరకాల రూపాలను కలిగి భగవంతుడి నుంచి శక్తిని పొంది ఆ శక్తి ద్వారా ఈ యొక్క ప్రపంచంలో రకరకాల సేవలు చేస్తున్నారని, ఏమిటి వాళ్ళందరినీ నియమించేది, వారందరికీ శక్తినిచ్చేది భగవంతుడే అని ఈ యొక్క ఉపోద్ఘాతంలో ప్రభుపాద వారు చాలా చక్కగా చెప్పారు. శ్రీమద్ భాగవతము శ్రీల వ్యాసదేవుడి చేత రచింపబడది. ఏంటి ఇక్కడ భగవంతుడు అంటే పరమసత్యంగా కూడా చెప్పారు. ఏమిటి సర్వ పరమసత్యము అని అంటే ఏమిటంటే ఇంకా ఆయన కంటే మించి ఇంకా వేరొకటి లేదు. ఎందుకు అంటే ఆయనకి మామూలుగా మనకి మన దేహం గురించే సరిగా తెలియదు, కానీ భగవంతుడికి మాత్రం తన యొక్క అంతర్బాహ్యాల గురించి మొత్తము తెలుసు. ఇంకొకటి, ఆయనకి ఆయన దేహానికి ఆయన రూపలక్షణాలకి మధ్య వ్యత్యాసం ఏమీ లేదనమాట. అటువంటి పరమసత్యాన్ని ఎంతో గౌరవపూర్వకంగా వందనములు అర్పిస్తూ వ్యాసదేవుడు ఈ యొక్క శ్రీమద్ భాగవతాన్ని ప్రారంభించాడు. అయితే ఇక్కడ భగవంతుని యొక్క పూర్ణత్వాన్ని గురించి వివరించాడు. ఎటువంటి పూర్ణత్వము అంటే ఆయన ఈశ్వరుడికి ఈశ్వరుడుగా అంటే పరమేశ్వరుడుగా ఉన్నాడు. దా ఆయననే మళ్ళీ దివ్య ఈశ్వరుడు అని కూడా పిలుస్తాడనమాట. ఏమండి, ఆయనకి ఉండేటువంటి చైతన్యం దివ్యమైనటువంటి చైతన్యం. ఈ యొక్క శ్రీమద్ భాగవతము ఏం వివరిస్తుందంటే భగవంతుడు సర్వశక్తివంతుడు కాబట్టి ఆయన సర్వతంత్ర స్వతంత్రుడు. జీవుడికి అటువంటి శక్తి కానీ స్వతంత్రత కానీ లేదనమాట. అయితే బ్రహ్మ మనము ఏదైతే మనము సృష్టి జరిగిందో అది బ్రహ్మదేవుడు సృష్టి చేశాడు. అన్నందు మాత్రాన్ని బ్రహ్మదేవుడు ఏమి సంపూర్ణుడు కాడు. ఒక భగవంతుడికి మాత్రమే ఆ సంపూర్ణతత్వం ఉంది. బ్రహ్మదేవుడు కూడా భగవంతుడి నుంచి శక్తిని కా పొంది మాత్రమే, అంటే ఆ యొక్క హృదయంలో వేద జ్ఞానాన్ని పొందిన తర్వాతనే ఈ సృష్టి ప్రారంభించాడు. కాబట్టి ఏమిటి, భగవంతుడి నుంచి బ్రహ్మ కూడా శక్తిని తీసుకోవాల్సిందే. ఈవెన్ ఆయన కూడా భగవంతుడి మీద ఆధారపడి ఉండవలసిందే. భగవంతుడు ఎవరి మీద ఆధారపడినటువంటి సర్వతంత్ర స్వతంత్రుడు. ఆయన సంపూర్ణ శక్తిని కలిగిన వాడు, సంపూర్ణ జ్ఞానాన్ని కలిగిన వాడు, సంపూర్ణ ఐశ్వర్యాన్ని కలిగిన వాడు, సర్వశక్తులు కలిగిన వాడు అనమాట. షడైశ్వర్య పూర్ణుడు అంటారు. అందుకనే భాగవతంలో ఓం నమో భగవతే వాసుదేవాయ అని వ్యాసదేవుడు ఆ యొక్క భగవంతుడైన వాసుదేవునికి వందనాలని అర్పిస్తూ ఈ యొక్క భాగవతాన్ని ప్రారంభించారనమాట. అయితే ఈ యొక్క భాగవతం ఏదైతే ఉందో ఈ భాగవతాన్ని శంకరాచార్య శ్రీ చైతన్య మహాప్రభు చాలా చక్కగా అందరికీ ఆచరణ యోగ్యంగా ఏమిటి సులభతరంగా ఏమిటి అర్థమయ్యే విధంగా కూడా ఆ యొక్క శ్రీమద్ భాగవతాన్ని అందించారు మనకి. ఆ ఇందులో కృష్ణుని గురించి మనం తెలుసుకోవాలి అంటే ముందుగా భగవద్గీతలో చదవడం ద్వారా తెలుస్తుందని వివరించారు. తర్వాత భగవంతుని యొక్క దివ్యమైన లీలలు తెలుసుకోవాలంటే ఏమిటి భాగవతాన్ని చదవాలని వివరించారు. ఇక్కడ భాగవతాన్ని ఎవరి దగ్గర నుంచి వినాలంట?
మహాత్ముడైనటువంటి భాగవతాన్ని చక్కగా అవగతం చేసుకొని అధ్యయనం చేసినటువంటి ప్రామాణిక గురు శిష్య పరంపరలో ఉన్నటువంటి పరమ భాగవతం నుంచే వినాలంట. వేరే వారి నుంచి తప్ప వేరే ఎవ్వరి నుంచి వినకూడదు అని ఇక్కడ రాశారు. భాగవతుడు అనగా ఎవరు? శ్రీమద్ భాగవతాన్ని జీవితమును ఆచరించువాడని భావం. అటువంటి భాగవతం నుంచే మనం శ్రీమద్ భాగవతాన్ని శ్రవణం చేయాలి. ఈ యొక్క శ్రీమద్ భాగవతం ఎంత మంగళకరమైందంటే దుఃఖభాగులైన ప్రపంచ జనులందరికీ కూడా శుభము కొరకై మానవ సమాజమున కృష్ణ సంబంధ విజ్ఞానము అత్యంత అవసరమైనది కాబట్టి దానిని అందించడానికి ఈ యొక్క శ్రీమద్ భాగవతం మనకి లభించిందనమాట. కనుకనే ఈ యొక్క కృష్ణపరమైన జ్ఞానము తెలుసుకోవడం అనేది ప్రియ అంటే మన యొక్క శ్రేయస్సు, మళ్ళీ ఎదుటివారి సంఘ శ్రేయస్సు, సర్వ ప్రపంచానికి కూడా శ్రేయస్సు అని ఇక్కడ వివరించారు. హరే కృష్ణ. శ్రీమద్ భాగవతంకి జై, శ్రీ ప్రభుపాదకి జై. Eight fifteen. Hare Krishna. Questions మనకి వినిపిస్తుంది.